ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్ మరొక జత దగ్గరికి అయితే వచ్చేసానండి. కారంపూడిలో new category వచ్చిన మరొక జత అండి.
Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel.
kaka Bulls Pothina Lakshmi Dikshit Chowdary గారు.
Karampudi గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషమరాజుల బండలాగు ప్రదర్శన కార్యక్రమం ఈ రోజు న్యూ కేటగిరీ విభాగానికి వచ్చానండి.
అన్న, నువ్వు నిధి లాస్యనా? నిధి లాస్య.
ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అండి kaka bulls పోతినేని లక్ష్మీ దీక్షిత్ చౌదరి గారు, నిధి లాస్య గారు,
నిధి లాస్య గారు, కొండపాటూరు గ్రామం, గుంటూరు జిల్లా అండి. వారి జత ఈరోజు కారంపూడిలో జరిగిందండి. కేటగిరీ విభాగానికి రావడం జరిగింది.
కొండపాటూరు వారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలండి.
చూస్తున్నారు జతలండి.
రెండు జతలతో వచ్చారండి, కేటగిరీ అండ్ జూనియర్.
అయితే రెండు జతలు అయితే రావడం జరిగింది. కేటగిరీ జూనియర్, ఆ జత వచ్చేసి జూనియర్ జత.
ఇవి కేటగిరీ విభాగం గిత్తలండి. ఇవి జూనియర్ విభాగం గిత్తలండి. ఈ రెండు ఇవి రేపు జరగబోయే జూనియర్ విభాగానికి వచ్చిన జత అండి. ఇవి ఈ రోజు జరగబోయే న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అండి. kaka bulls పోతినేని లక్ష్మీ దీక్షిత్ చౌదరి గారు, నిధి లాస్య చౌదరి గారు, కొండపాటూరు గ్రామం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలండి.
category విభాగం జత కాకాబుల్ పోతిన లక్ష్మీ దీక్షిత్ చౌదరి గారు, నిధిలాక్ష గారు, కొండబాటు గ్రామం, గుంటూరు జిల్లా.
లైవ్ కూడా వస్తుందండి.
ఓకే ఫ్రెండ్స్, మరొక జత దగ్గరికి అయితే మీకు అయితే ప్రయత్నం చేస్తాను.
లైవ్ Mellachervu gitthalu live వచ్చింది. Mellachervu gitthalu
అండ్ మొత్తం రాదా?
అన్నీ వస్తాయి.
మన ఛానల్ పేరు
Mellachervu gitthalu
Mellacheruvu.
Update ఇస్తాను బ్రదర్, వచ్చిన జతలతో పాటు అన్నీ ఒక్కో జతగా వస్తున్నాను. ఇవి న్యూ కేటగిరీ విభాగం గిత్తలండి. ఇవి రేపు జరగబోయే జూనియర్ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తానండి.